Welcome to prime time debate. This is Satish. మనం చూస్తున్నాం ఉదయం నుంచి అల్లు అర్జు అర్జున్ అరెస్ట్ తర్వాత జరిగిన మొత్తం పరిణామాలు. చివరికి అల్లు అర్జున్కి హైకోర్టులోనైతే కొంత ఊరట లభించింది. మధ్యంతర మధ్యంతర బెయిల్ మంజూరు చేస్తూ కోర్టు అయితే ఆదేశాలు జారీ చేసింది. బెయిల్కి సంబంధించి కోర్టు ఇచ్చిన ఆదేశాలను పట్టుకొని అల్లు అర్జున్ తరపు న్యాయవాదులు చంచల్గూడ జైలుకు చేరుకున్నారు. ప్రస్తుతం చంచల్గూడ జైల్లో కొంత ప్రొసీజర్ నడుస్తుంది. మరి కాసేపట్లో అల్లు అర్జున్ చంచల్గూడ జైలు నుంచి బయటకు వచ్చే అవకాశం ఉంది. అటు ఆ చంచల్గూడ జైలుకి ఇలా తరలించారా లేదో, హైకోర్టు మధ్యంతర బెయిల్ ఇచ్చిన నేపథ్యంలో ఆయన జైల్లోకి వెళ్ళలేదు, ఆయన్ని రిసెప్షన్లోనే కూర్చోబెట్టారు. న్యాయవాదులు కొద్దిసేపటి కిందటే బెయిల్ పేపర్స్ పట్టుకుని చంచల్గూడ జైలుకు చేరుకున్నారు. జైలు సూపరింటెండెంట్కు ఆ పేపర్లు చూపించారు. మిగతా ప్రొసీజరల్గా అక్కడ సంతకాలు గట్రా తీసుకుంటున్నారు. వీటన్నిటికి సంబంధించిన అప్డేట్స్ మీరు పూర్తిగా వాచ్ చేస్తున్నారు. మరి కాసేపట్లో అల్లు అర్జున్ ఆ చంచల్గూడ జైలు నుంచి బయటకు వచ్చే అవకాశం ఉంది. మొత్తం తాజా పరిణామాలపై మనం చూస్తే ఓవరాల్గా అల్లు అర్జున్ అరెస్ట్ ఎపిసోడ్కి సంబంధించి ఒకవైపు చట్టం తన పని తాను చేసుకుపోతుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీలో దీనిపైన స్పందించారు. మరోవైపు రాజకీయంగా కూడా ఇది కొంత రచ్చరేపింది. అటు ఆంధ్రప్రదేశ్లోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు, ఇక్కడ బీఆర్ఎస్ నేతలు, కొందరు బీజేపీ నేతలు కూడా స్పందించిన పరిస్థితి మనం చూసాం. ఏదేమైనా అటు అల్లు అర్జున్ సంబంధించి ఇప్పుడు వచ్చింది మధ్యంతర బెయిలే కాబట్టి ఇంకా రాబోతున్న రోజుల్లో ఏం జరగబోతుంది, నాలుగు వారాల వరకు అయితే బెయిల్ లభించింది కాబట్టి ఆ తర్వాత ఏం జరగబోతుంది అన్నది ఒక చర్చ అయితే, ఇలాంటి ఇన్సిడెంట్స్ నేపథ్యంలో ఒక పెద్ద హీరోని ఈ స్థాయిలో అరెస్ట్ చేయటం అనేది మొత్తం దేశవ్యాప్తంగా హాట్ టాపిక్గా మారిన పరిస్థితి కనిపిస్తోంది. ఇదే అంశంపై మనం ప్రైమ్ టైం డిబేట్లో మాట్లాడబోతున్నాం. చర్చలో పాల్గొంటున్నారు ప్రముఖ నిర్మాత రాజ్ కందుకూరి గారు, మరి కాసేపట్లో ప్రముఖ న్యాయవాది రచనారెడ్డి గారు, అలాగే ప్రముఖ విశ్లేషకులు తెలకపల్లి రవి గారు, ఆ నిర్మాత త్రిపురనేని చిట్టి గారు డిబేట్లో జాయిన్ కాబోతున్నారు. రాజ్ కందుకూరి రవి గారు, చాలా మేజర్ బ్రేకింగ్ ఈరోజు. మనం ఆల్రెడీ నాలుగు రోజుల నుంచి మోహన్ బాబు వ్యవహారం ఎపిసోడ్కి సంబంధించి మాట్లాడుకుంటున్నాం. కానీ ఈరోజు నేరుగా పాన్ ఇండియాలో అంత ఇమేజ్ ఉన్న అల్లు అర్జున్ని పోలీసులు అరెస్ట్ చేయటం, కోర్టుకు హాజరుపరచడం, రిమాండ్ ఇవ్వటం, మళ్ళీ హైకోర్టు మధ్యంతర బెయిల్ ఇవ్వటం, ఆ బెయిల్ పేపర్లు పట్టుకొని ఇప్పుడు అల్లు అర్జున్ తరపు న్యాయవాదులు చంచల్గూడ జైలు రిసెప్షన్లో ఉన్నారు. మరి కాసేపట్లో ఆయన బయటకు వచ్చే ఛాన్స్ ఉంది. ఓవరాల్గా ఎపిసోడ్ చూస్తున్నప్పుడు మీకు అనిపిస్తుంది, ఏ సంకేతాలు పంపుతోంది ఈరోజు జరిగిన వ్యవహారం కానీ, అల్లు అర్జున్ అరెస్ట్ వ్యవహారం కానీ?
సతీష్, మీకు రాజ్ కందుకూరి గారికి ఇంకా మిత్రులకు నమస్కారం.
నమస్తే అండి.
ఇప్పుడు ఈ రోజు జరిగినటువంటి ఘటన అన్నది తప్పకుండా ఒక కనువిప్పు.
నమస్కారం.
అదే సమయంలో చట్టం తన పని తాను చేసిపోతుంది. చట్టం తరఫున అంటే రాజకీయాలు ఉంటాయి, సామాజిక విషయాలు, వ్యక్తిగత కోణాలు ఎన్ని ఉన్నా సరే సామాజిక బాధ్యత, చట్టపరమైన బాధ్యత అనేది ఒకటి ఉంటుంది అన్న విషయాన్ని ఈ రోజు జరిగిన పరిణామాలు కలిగిస్తున్నాయి. నా మిత్రుడు చెప్పినట్టు దీన్ని తీవ్రమైన హెచ్చరికగా తీసుకోవాల్సి ఉంటుంది. ఒకటి సినిమాల దగ్గరే కాదు, తొక్కిసలాటలకు సంబంధించిన భద్రతకు సంబంధించిన అంశాలు ప్రతి చోట్ల ఉంటాయి. కానీ పబ్లిక్ ఈవెంట్స్, పబ్లిక్ ప్లేసెస్ వేరు. ఇక్కడ ప్రైవేట్ యాజమాన్యాలు, ప్రైవేట్ నిర్మాతలు తీసే సినిమా కాబట్టి ఇక్కడ కొలబద్దలు మారుతూ ఉంటాయి. కానీ ఒకటి అల్లు అర్జున్ రెండు విషయాలలో అభినందించారు మనం. ఒకటి, అంత బ్రహ్మాండమైన విజయం సాధించి తెలుగు పరిశ్రమ, అది కూడా చాలా ప్రతికూల ప్రచారాలు, అనేకమైన కథనాలు, వీటన్నిటి మధ్యలో అంత నిలబడ్డాడు ఎనర్జెటిక్ స్టార్ అని. రెండవది, మానవత్వంతో స్పందించి వాళ్ళకు సంబంధించిన బాధ్యత నెరవేర్చాడు. వాళ్ళ బాధ్యత, పిల్లలు విద్య, వైద్యం వీటన్నింటికి కూడా మేము చూసుకుంటామని ఆయన చెప్పాడు. షాక్ లో ఉన్నానని కూడా ఆయన చాలా క్షమాపణలు చెప్పి చాలా బేషరతుగా. కానీ నాకు ఆ తర్వాత చూస్తే మటుకు ఆ థియేటర్ దగ్గర జరిగిన దాంట్లో కానీ, ఆ తర్వాత ఈ బ్రహ్మాండమైన విజయోత్సవంలో కానీ అల్లు అర్జున్ ఇంకొంచెం కసరత్తు, పుష్ప కోసం చాలా కసరత్తు చేశారు. ఈ విషయాల్లో కూడా కొంచెం సమాచారం అనండి, కొంచెం జాగ్రత్త అనండి తీసుకుంటే బాగుంటుంది అని మనం భావిస్తున్నా. ఈ రోజు కూడా ఆయన నేను పోలీసులకు నేను స్వాధీనం అవుతాను, నేను వస్తాను, నేను డ్రెస్ మార్చుకొని ఇవ్వలేదు, లేకపోతే ఇట్లాంటి అభ్యంతరాలు తప్ప దీని ఏదో అఫెన్స్ గా తీసుకున్నటువంటి పరిస్థితి మనకు కనబడదు. కాబట్టి చట్ట ప్రకారము అక్కడ వెళ్ళారు, ఆ చర్చలు కూడా కూడా వెళ్ళారు, హైకోర్టులో ముందే అప్పీల్ చేసుకున్నారు. ఆయన ఒక వాదన చేస్తున్నారు, దాన్ని హైకోర్టులో తేల్చాల్సి ఉంటుంది. మేము చెప్పకుండా వెళ్ళాము, మెరుపుదాడి చేసాము, మేము మెరుపుదాడి చేయలేదు, మేము లేఖ రాసాము, ముందుగా తెలియజేశాము. ఈ ఘటన జరిగినప్పుడు అక్కడ ఏసీపీతో సహా పోలీసులు కూడా ఉన్నారు, కాబట్టి వాళ్ళది కూడా బాధ్యత ఉంది కదా అని. మీరు ఇందాక అడిగిన రెండో ఇష్యూకు దీంట్లో ఒక తేడా ఉంది.
ఓకే.
ఇక్కడ వ్యక్తిగత బాధ్యత కంటే ఒక సామూహిక ఒక వాతావరణంలో జరిగింది. నేను మీకు ఒక ప్రత్యక్ష వాస్తవ ఘటన కాదు కానీ దాసరి నారాయణరావు తీసిన అద్దాల మేడ అనే సినిమాలో ఆయన బాగా అభిమానించేటటువంటి నాయిక ఆమె చనిపోతుంది తొక్కిసలాటలో. ఆయన దర్శకుడయ్యాక సినిమా రంగంలో ఉండే పరిస్థితి తీసిన సినిమా అది. ఆ ఆయన అభిమానించి దర్శకుడు కావడానికి దారి తీసిన దోహదం చేసిన అమ్మాయి చనిపోతుంది, జయసుధ గారు వేశారు పాత్ర. సో నేను చెప్పేది ఇలాంటి తొక్కిసలాట్లు మన పుష్కరాల దగ్గర, దాన ధర్మాల దగ్గర, ఉత్సవాల దగ్గర చూస్తున్నాం. సినిమా థియేటర్లలో కూడా ఈ మెగా మెగా ఈవెంట్స్ లాగా ఇవి మారిపోతున్నప్పుడు, వాటికి ప్రమోషన్ కూడా పెరుగుతున్నప్పుడు తొక్కిసలాట్లు ఉంటాయి అనేది అర్థం చేసుకోవాలి. అయితే అరెస్ట్ అన్నది కొంచెం తీవ్రమైనది, ఎవరు ఊహించని ఇది. ఎందుకంటే ఎప్పుడైతే ఏ టూగా అల్లు అర్జున్ చేర్చారో తప్పకుండా తీవ్రంగా తీసుకుంటున్నారు అనేది అర్థమైంది. అందుకనే ఆయన కోర్టుకు కూడా అప్రోచ్ అయ్యారు. నిజానికి కోర్టు నిన్ననే చేస్తుంటే చేయగలిగి ఉంటే అవకాశం ఉంది.
ఈ సమస్య ఇంకో విధంగా ఉండేదేమో. ఏదైనా ఇది మొత్తానికి ఇప్పటికి కూడా తాత్కాలిక ఉపశమనం కదా. అసలు కోర్టులో విచారణ జరగాలి, పోలీసులు తమ పాత్ర సరిగ్గా నిర్వహించారా లేదా, ఈ మెసేజ్
అవును, మీరు అన్నట్టు నాలుగు వారాల మధ్యంతర బెయిల్ మాత్రమే, తాత్కాలిక ఉపశమనం అంతే.
మధ్యంతర బెయిల్ కాబట్టి ఇది ఓకే, దీన్ని కూడా మనం స్వాగతించాలి. అని ఇప్పటిదాకా ఈ విషయం మాట్లాడి వస్తున్నాం. కానీ పోలీసుల లోపం ఒకటి కనిపిస్తుంది, యాజమాన్యం వాళ్ళ జాగ్రత్తలతో పాటు. ఇప్పుడు మేము ఆమోదించలేదు అంటే తిరస్కరించామని చెప్పారా, వద్దు అని సలహా ఇచ్చారా? లేదు కదా, అది వాళ్ళేం చెప్పడం లేదు.
అదే రెండు రోజులు కిందట రెండు రోజుల ముందు పర్మిషన్ కోరామని అల్లు అర్జున్ తరపు న్యాయవాదులు వాదనలో కూడా కొన్ని లెటర్స్ చూపించారు.
నేను మిమ్మల్ని అందుకనే వీళ్ళు వీళ్ళు పర్మిషన్ వీళ్ళు పర్మిషన్ కోరింది కనిపిస్తుంది, ఆ ఉత్తరాలు కనిపిస్తున్నాయి, వచ్చాయని పోలీసులు కూడా అక్నాలెడ్జ్ చేస్తున్నారు. కానీ మేము ఆమోదించలేదు, కానీ మేము ఆమోదించలేదు, మీరు రావద్దంటే మేము భద్రత కల్పించలేమని మీరు ఏం చెప్పలేదు కదా.
అవును.
కాబట్టి పోలీసులు కూడా మరింత జాగ్రత్త తీసుకోవడం ఉండాల్సింది. బహుశా ఇప్పుడు హైకోర్టులో అది కూడా ప్రస్తావనకు వస్తుంది. హైకోర్టు
Telakapalli ravi గారు, ఇన్సిడెంట్ జరిగింది, దానికి తగ్గ కారణాలు అటు పోలీసులు చెప్పడం, ప్రభుత్వం చెప్పడం, అలాగే అల్లు అర్జున్ తరపు న్యాయవాదులు మాట్లాడుకుంటే ఇది ఇదంతా న్యాయపరంగా పోలీస్ కేసుల పరంగా జరిగిన వ్యవహారం. కానీ అల్లు అర్జున్ అరెస్టు పైన కేటీఆర్ స్పందన కానీ, బండి సంజయ్ స్పందన కానీ, ఎమ్మెల్యే రాజాసింగ్ స్పందన కానీ, ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రతిపక్షం ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్పందన చూస్తున్నప్పుడు ఏమనిపిస్తుంది అంటే, రాజకీయ రంగు పులుముకోవటం, ఒక జాతీయ నటుడిని ఈ విధంగా అరెస్ట్ చేస్తారనటం, అంటే ఆ వాదన మీరు సమర్థిస్తారా?
అంటే కాదేది కవిత కనాలి అని ప్రతిదీ రాజకీయంగా మారుతుంది. నిజానికి పుష్ప వస్తుందా Satish, are you getting me?
వినిపిస్తుంది సార్, మాట్లాడండి.
ఓకే, పుష్ప రెండు విషయంలో విడుదలకు ముందు నుంచి ఇటువంటి విఘాతాలు వివాదాలు సృష్టించే పెద్ద ప్రయత్నం జరిగింది. కాబట్టి వాటిని అధిగమించడం కూడా ఆ సినిమా నిర్మాతలు, హీరో వీళ్ళందరూ సాధించిన విజయం కింద మనం చెప్పాలి. ఈ వివాదాన్ని అల్లు అర్జున్ కోణంలోనూ శాంతి భద్రతలు చట్టం కోణంలో చూడడం వేరు, దీన్ని తమ రాజకీయ కళ్ళద్దాలతో చూడడం వేరు. తప్పకుండా ఇప్పుడు మీరు చూస్తే కాంగ్రెస్ ను వ్యతిరేకించే పార్టీలు తెలంగాణలో, అలాగే ఆంధ్రప్రదేశ్ లో ప్రతిపక్ష పార్టీలు ఏమో ఖండిస్తూ ఉన్నాయి ఒక రకంగా, అది కూడా వేరే భాషలో. రేవంత్ వర్సెస్ అల్లు అర్జున్ అన్నట్టుగా కేటీఆర్ ట్వీట్ చేయడంలో ఏమో ఔచిత్యం ఉంది. రేవంత్ కు అల్లు అర్జున్ కు ఏం సంబంధం? ఇలా అయితే రేవంత్ అరెస్ట్ చేయాలి, ఇలా అయితే హైడ్రా కమిషనర్ చేయాలంటే ఇది రాజకీయ సమస్య కాదు. ఇది ఈ విషయంలో కొంచెం హైప్ ప్రభుత్వం కూడా సృష్టించిన మాట, సెన్సేషన్ కు అవకాశం ఇచ్చిన మాట నిజం. ఆ అంశం హైడ్రా విషయంలో కూడా ఉంది. అక్కడ ముందుగా తగిన ఇదంతా లేకుండా ఏం చేశారని, కానీ దాన్ని రాజకీయంగా చేసి బీజేపీ తర్వాత బీఆర్ఎస్, వైసీపీ వీళ్ళు ఖండిస్తున్నారు. నిజానికి సినిమా విడుదలకు ముందు కొంత వివాదానికి కారణమైన మెగా అభిమానులు ఇప్పుడు ఆ స్థాయిలో స్పందించడం లేదు. ఇలాంటి విషయాల్లో కూడా మనం విశాలంగా చట్టబద్ధంగా సమాజ కోణంలో, ప్రజల భద్రత కోణంలో ఆలోచించాలి తప్ప దీనికి కూడా రాజకీయం పులిమేటటువంటి ప్రయత్నం మనం చేయాల్సిన అవసరం లేదు. అది జరగడం అరెస్ట్ అనవసరం అంటే ఇప్పుడు హైకోర్టు బెయిల్ ఇవ్వడం ద్వారా అది రుజువు అయిపోయింది. అందుకనే నిజంగా ఇందాక మీరు అంటున్నట్టుగా ఇది దిగ్భ్రాంతి కలిగించింది అంటే ఈ స్థాయిలో ఈరోజు అరెస్ట్ అవుతుందని లేదు. ఇంతకుముందు కూడా జరిగాయి అరెస్టులు, జరగలేదని ప్రముఖ వ్యక్తులు, వీవీఐపీలు, సెలబ్రిటీలు కేసులు లేవని కాదు. ఈ కేసులో వాదన ఇంకా చూ ఇంకోటి సతీష్, హైకోర్టులో ఉంది, హైకోర్టు ముందు కేసు ఉండగానే అంత తొందర తొందరగా హడావుడి చేయడానికి, అంటే హడావుడిగా అరెస్ట్ చేయడం అనేది కొన్ని సందేహాలు, కొన్ని ప్రశ్నలకు దారి తీసింది.
ఓకే.
అది అయిన తర్వాత వెంటనే ముఖ్యమంత్రి గారు స్పందించరు, నేనేం జోక్యం చేసుకోను, చట్టం దాని పని చేసుకుపోతుంది అని. అంటే చట్టం దాని పని చేసుకుపోతుంటే ఊరికి కూడా ఉండొచ్చు. కాబట్టి కొంత వరకు ప్రభుత్వం ప్రోయాక్టివ్ గా కొంచెం దూకుడుగా వ్యవహరించాలని నిర్ణయం తీసుకొని చేశారు.
అంటే Telakapalli ravi గారు Telakapalli ravi గారు మనం చూసాం, మోహన్ బాబు జర్నలిస్ట్ పై దాడికి సంబంధించి స్పందించని సోకాల్డ్ నేతలు ఈరోజు అల్లు అర్జున్ అరెస్ట్ పైన మాత్రం చాలా ఎక్కువగా స్పందించారు. ఆ జాతీయ ఉత్తమ నటుడిని ఏ విధంగా అరెస్ట్ చేస్తారా, ఇదే పద్ధతి అని అడుగుతున్న విధానాన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
మీరు అన్నమాట ఖచ్చితంగా
అంటే జాతీయ ఉత్తమ నటుడు అయినంత మాత్రానో, జాతీయ అవార్డు గ్రహీత అయినంత మాత్రానో ఆయన్ని ఆ విధంగా అరెస్ట్ చేయకూడదా? ఇంకా వేరే విధానాలు ఏమైనా ఉంటాయా?
మీరు అన్నది నిజం. మిత్రుడుగా కేటీఆర్ మిత్రుడు కూడా ఆయన అందులో వాడినటువంటి ఆ పదము ప్రయోగం తప్పకుండా అది ఆక్షేపణకు కారణమవుతుంది. జాతీయ నటుల ఇంకొకరా సమస్య కాదు, జరిగిన ఘటనను ఘటనగా చూడడం ఒకటి. ఈ విషయంలో అరెస్ట్ కాకుండా ఉపశమనము ఇంకొకటైనా అడగడం వేరు. జాతీయ నటుని ఇలాగే చేస్తారా, లేకపోతే అలాగైతే ఇందిరాగాంధీనా, లేకపోతే ఇంకా పెద్ద పెద్ద వాళ్ళని కూడా ఆయా సందర్భాల్లో అరెస్ట్ చేస్తారు. ఇక్కడ అర్జున్ విషయంలో, అల్లు అర్జున్ విషయంలో అంత అవసరం ఉందా లేదా, ఉపశమనం ఇచ్చుండొచ్చా అనేది ప్రశ్న తప్ప ఆ రాజకీయ కోణంలో దీన్ని ఖండించాల్సిన లేదా రాజకీయ కోణంలో చూడాల్సినటువంటి అవసరం మటుకు లేదు. ఒక ఘటన జరిగింది, పోలీసులు స్పందించారు, ప్రభుత్వం వాళ్ళ నిర్ణయం వాళ్ళు తీసుకున్నారు. అందుకే ప్రతిదీ సతీష్ రాజకీయ కోణంలోనో లేకపోతే ఫ్యాన్స్, యాంటీ ఫ్యాన్స్, లేకపోతే ఇంకా కొంతమంది సోషల్ గ్రూప్స్ లాగా స్పందించడం అన్నది అదొక కలుషితం చేస్తుంది వాతావరణాన్ని. మోహన్ బాబు విషయంలోకి వచ్చేసరికి ఏమో మీడియా విపరీతంగా ఆయన కూడా చెప్తున్నారు, ఇప్పుడు ఏదో తొందరపడ్డాను, జరిగి ఉండకూడదు, దానికి విచారిస్తున్నానని చెప్పడం వేరు. మీడియా తప్పు చేసింది, మీడియాకు ధర్మపన్నాలు చెప్పడం, దౌర్జన్యం చేసిన వాళ్ళే ధర్మపన్నాలు చెప్పడం అది ఎలా చెల్లుతుంది సతీష్?
ఓకే.
ఇప్పుడు అతను జర్నలిస్టా కాదా అంటే జర్నలిస్ట్ కాదనుకుందామండి, అతను కేవలం మైక్ పట్టుకునేవాడే అనుకుందాం, అయితే కొత్త మనం కొట్టకూడదు కదా. వాళ్ళేమి ఇంట్లో రాలేదు. నేను నిన్న కూడా చెప్పాను నేను మీకు, ఆదివారం మీ సమస్య జరిగే వరకు శనివారం రాత్రి వరకు ఎవరు మీ ఇంటి దగ్గరికి రాలేదే.
అవును.
సృష్టించింది మీరు, సన్నివేశానికి కారకులు మీరు. మీరు సినిమా తీస్తే చూస్తారు, మీ గొడవ బయటకు వస్తే ఆ గొడవను నివేదిస్తారు. మీ పని మీరు చేసినట్టే మీడియా పని మీడియా. దాని మీద ఎవరు ఎందుకు ఖండించలేదు? వీళ్ళు ఎందుకు స్పందించలేదు? చాలా మంది స్పందించలేదు. ప్రభుత్వం ఖండించింది మోహన్ బాబు విషయంలో, కానీ ప్రతిపక్షం అంటే ముఖ్యంగా ఇక్కడున్న ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న మాజీ పాలకపక్షం స్పందన లేదు, ఆంధ్రప్రదేశ్ లో లేదు, అటువైపు ఉంది సానుభూతి. అసలు ఈ రెండు సమస్యలు పోల్చలేమండి సతీష్ గారు.
ఓకే
రెండు సినిమా ఇండస్ట్రీకి సంబంధించినవి అనే విషయం తప్పితే, ఒకటి దురదృష్టకరమైన విషాద ఘటన, ఏ ఒక్కరు చేసింది కాదు, ఉద్దేశపూర్వకంగా కోరుకున్నది కాదు, బాధపడారు అందరూ.
okay ఓకే ఓకే
రెండోది, ఒక కుటుంబం నుంచి ఆ కుటుంబ పెద్ద పరిశ్రమలో కూడా కొంచెం బాగా సీనియర్ అయిన ఒక వ్యక్తి, ఒక నటుడు చేసినటువంటి ప్రత్యక్ష పాత్రతో చేసినటువంటిది అది.
ఓకే
కాబట్టి ఆ ఘటన వేరు, ఈ ఘటన వేరు. ఇప్పుడు ఆయన ఇప్పుడు ఆయనకు బెయిల్ తిరస్కరించారు, మీరు గుర్తిస్తే కనుక.
అవును,
ముందస్తు బెయిల్, యాంటిసిపేటరీ బెయిల్ ఈ రోజే దాన్ని తిరస్కరించారు. అందుకే అంటారు
అదే అంటే రేపో మాపో మోహన్ బాబు అరెస్ట్ కూడా ఉంటుందంటున్నారు. బట్ ఆయన సాయంత్రం నుంచి అందుబాటులో లేరు, నాలుగు బృందాలు గాలిస్తున్నాయన్న అప్డేట్ కూడా మనం చూస్తున్నాం.
అందుకనే
ఖచ్చితంగా దానిపైన కూడా మనం మాట్లాడదాం.
నేను చూస్తున్నా మీడియాలో అదే facts are stranger than fiction అంటారు కదా, వాస్తవాలు కల్పన కంటే చాలా విచిత్రంగా ఉంటాయి. పుష్ప స్క్రిప్ట్ తో పాటు ఒక పెద్ద కంటిన్యూషన్ లాంటిది ఇదైతే అల్లు అర్జున్ కి ఇలా జరగటం, అక్కడ వందల సినిమాల్లో నటించిన కళ ఇది అనుకునే ఆయన జీవితంలో జరిగినటువంటి కొన్ని పొరపాట్ల వల్ల ఇలాంటి పరిస్థితులు ఎదుర్కోవటం నిజంగా చాలా దురదృష్టకరమైన విషయం.
ఓకే ఓకే
ఆయనని కూడా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది.
ఓకే అవును,
నేర్పడమేనా ఎంతసేపటికి, తప్పులు ఎన్నో వారు తమ తప్పులేరు కానీ
రైట్ రైట్. Telakapalli ravi గారు, డిబేట్ ముగించే ముందు ఇప్పుడే మనం చూస్తున్నాం సీఎం రేవంత్ రెడ్డి మరోసారి స్పందించారు. సెలబ్రిటీ అయినంత మాత్రాన చట్టానికి అతీతుల, ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా రావటం వల్ల ఇన్సిడెంట్ జరిగింది, ఒకరు మరణించారు, ఇంకో అబ్బాయి చిన్న పిల్లోడు కోమాలో ఉన్నాడు, ఆ కుటుంబంకి సంబంధించి ఇన్సిడెంట్ జరిగితే ఎవరు రెస్పాండ్ అవ్వలేదని సీఎం మాట్లాడారు. సీఎం వ్యాఖ్యలపై మీ కామెంట్ ఏంటి?
సీఎం ఒకటి స్పందించటం అనేది అయితే కనిపిస్తుంది, వాళ్ళ బాధ్యత అది. రెండో, జరిగింది విషాదకరం, దురదృష్టకరం, ఎవరైనా ఒప్పుకుంటారు. మూడోది, మన అడ్వకేట్ గారు I'm happy that ఆమె వాళ్ళ పార్టీ కేంద్ర మంత్రి లేదా వాళ్ళు చెప్పినట్టు కాకుండా పర్సనల్ లెవెల్లో చెప్తున్నా అంటున్నారు, మంచిదే. కానీ she can't just totally absolve police of its responsibility because it is not general character కలిగిన సభ. ఒక సినిమా విడుదల అవుతుంది, ప్రభుత్వ అనుమతితో వస్తున్నటువంటి వాతావరణం ఉంది, వాళ్ళు రాశారు. ఈ ఈవెంచువాలిటీ ఊహించలేనంత తీవ్రమైనది ఏం కాదు. అయితే ఇలాంటి ఘటన ఇదివరకు జరగలేదు, ఇప్పుడు జరిగింది. నేను మీతో ఇందాకే చెప్పాను సతీష్, కేటీఆర్ జాతీయ అవార్డు వచ్చి నటుని అలా చేస్తారా అనడం అది సరైనటువంటి స్టేట్మెంట్ కాదు.
సో లా అనేది ఇప్పుడు మోహన్ బాబు విషయంలో కూడా నేను అదే చెప్పాను. ఇందిరాగాంధీ కోడలు మేనకా గాంధీని బయటికి పంపిస్తే ఆ రోజుల్లో ఉన్న మీడియా కూడా రిపోర్ట్ చేసింది దాన్ని. అయితే ఈ కల్పబుల్ హోమిసైడ్ అనే దాన్ని సెలెక్టివ్ గా వాడడం మటుకు సరికాదు. ఇంతకుముందు తొక్కిసలాట్లు, దాన ధర్మాలు, లేకపోతే ఆలయాల్లో ఉత్సవాలు ఇలాంటి వాటిలో చాలా జరిగాయి. ఎక్కువ సందర్భాల్లో దీన్ని ఏమి ఇన్వోక్ చేయటం లేదు. సో చేసి దాన్ని చట్టబద్ధంగా విచారిస్తే చాలా మంచిది. గుణపాఠంగా తీసుకొని మరింత కట్టుదిట్టంగా, మరింత భద్రంగా ఉండాలి.
Okay. Right.
మీరు మెగా ఈవెంట్లు మెగా ఈవెంట్లు ఏ స్థాయిలో పెంచుతున్నారో భద్రత కూడా ఆ స్థాయిలో పెంచాల్సిన అవసరం ఉందని పరిశ్రమ కూడా గుర్తించాల్సి ఉంటుంది.
రైట్
బట్ యాజ్ రచన రైట్లీ
రైట్ మనం చూసాం దేవరా ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా అలాగే రద్దు అయింది. అనూహ్యంగా విపరీతమైన మాపు రావడం.
అయింది, ఆ గొడవలు కూడా ఏంటి, కానీ personal targeting is not is not technically culpable వేరేది, కానీ practical గా పర్సనల్ చేయటం సరికాదు.
అవును. Right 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 thank you Ravi గారు, thank you Rachana Reddy గారు, thank you Raj Kandukuri గారు. మనం చూస్తున్నాం ఒక అరెస్టు వంద ప్రశ్నలు అన్నట్టుగా అటు అల్లు అర్జున్ అరెస్టు పైన రకరకాలుగా రాజకీయ వ్యాఖ్యలు, ఇటువైపు ముఖ్యమంత్రి కూడా స్పందించారు. మరోవైపు యాజ్ పర్ లా చంచల్గూడ జైలు రిసెప్షన్లో ఉన్నారు. ఆల్రెడీ అడ్వకేట్స్ అక్కడ చేరుకున్నారు. మరి కాసేపట్లో ఆయన బయటకు వచ్చే ఛాన్స్ ఉంది. నాలుగు వారాల పాటు మధ్యంతర బెయిల్ మాత్రమే వచ్చింది, కొంత ఉపశమనం మాత్రమే లభించిందని చెప్తున్నారు. ఇది ఫైనల్గా ఇండస్ట్రీకి, పెద్ద నటులకి ఇది ఒక లెసన్. ఇక నుంచైనా ఈ హడావుళ్ళు హంగామాలు తగ్గించుకోవాలి, సరైన పర్మిషన్స్, సరైన భద్రతతో కార్యక్రమాలు నిర్వహించుకోవాలన్నది ఒక బిగ్ మెసేజ్ అంటున్నారు. అలాగే రచనారెడ్డి చెప్తున్నారు, చట్టం తన పని తాను చేసింది, జాతీయ ఉత్తమ నటుడు అయినంత మాత్రాన తప్పు చేయకూడదు ఉందో, తప్పు చేస్తే వాళ్ళని వేరేగా స్వీకరించాలన్న అంశాన్ని ఆమె ప్రస్తావిస్తున్నారు. ఇది ఇప్పటివరకు ఉన్న అప్డేట్స్.